ఇది క్షాత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే నందువా నీ తండ్రి భరద్వాజుని జననం ఎట్టిది అతి జుభుక్షాకరమైన నీ సంభవం ఎట్టిది మట్టి కుండలో పుట్టిదివి కదా నీది ఏ కులము ఇంత ఏలా అశ్వత్ పితామగుడు కురుకుల వృధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్యకు గంగాగర్భమున జనించలేదా మాది ఇతనిదే కులము నాతో చెప్పొచ్చువేమయ్యా మన వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేసియగు ఈ ఊర్ పుత్రుడు కాదా అతడు పంచమ పంచమాతి కన్య అయిన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చాండాలంకని ఎందు పరాశరుని ఆ పరాశరుడు పల్లె పల్లెపడిచే మత్స్యగంధి అందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని పెను పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును మా ఇంటి దాసుతో ధర్మ నిర్మాణ చవిడిని మీచే కీర్తింపబడుతున్న ఈ విధురదేవుని కనలేదా ఆ క్షేత్ర బీజ ప్రాధాన్యములతో శంకరమైన కుర్మా మా ఏనాడో కులహీనమైనది కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదం ఎందులకు థ్యాంక్ యూ